పేరు బాగుండాలి, పేరు దైవ బలం, పేరే మీకు ఇంపార్టెంట్, పేరే మీ నెవిగేషన్. పేరు బాగుండాలి, పేరు బా బాగా పెట్టుకోవాలి. పేరులో vowels, consonants as date of birth బాగుండాలి. డేట్, మంత్, ఇయర్, డేట్, డెస్టినీతో సహా పేరు బాగుంటే మీ లైఫ్ బాగుంటుంది, నెగటివ్ ఆలోచనలు రావు. ఇంకొకటి, మీరు లైఫ్ హ్యాపీగా జీవించవచ్చు. మొన్న కామారెడ్డిలో వాళ్ళు గవర్నమెంట్ జాబ్, చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళకు ఏంది అనేసేసి, కానీ పేరు నెవిగేషన్ చెప్తున్నా, పేరు ఎలా తీసుకోపోతే మీరు అలా వెళ్ళాలి. అయితే ఆ అమ్మాయి శృతి, చనిపోయిన అమ్మాయి కానిస్టేబుల్. అయితే మొన్న కూడా శృతి చనిపోయింది, ఫోక్ సింగర్ ఆమె కూడా నేను ప్రోగ్రామ్ చేశాను. యుఐ, యుఐ అంటే పన్నెండు నంబర్ వస్తుంది. I UI IU అయితే పన్నెండు number reverse life, negative energy ఇస్తూ ఉంటుంది. నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ థింకింగ్, నెగటివ్ వే. అందులో మనిషి ఎలా ముందుకి వెళ్ళడం కష్టం. అయితే అందులో ఇంకో పేరు వచ్చేసి, అతను నా డిస్టికే, నేను మెదక్ డిస్టిక్లోనే పుట్టాను, కానీ స్టడీ మెదక్ డిస్టిక్లో అవ్వలే, నాది వేరే చోట సంగారెడ్డిలో అయింది. అయితే ఆ సాయి, సాయి కుమార్, సాయి అని చెప్తారు. సాయి అంటే అందులో పేరు వాల్యూ చాలా ఎక్కువ. మనిషికి ఆ పేరు పెడితే అది భరించలేదు. సాయి పేరు బాగుంది, కానీ సాయి కుమార్ అతను ఎస్ఐ. ఆ పేరు ఏం చేస్తుంది అంటే త్రీ లెటర్స్, ఫోర్ లెటర్స్ అంటే కొంచెం రాహు ప్రభావం ఎక్కువ ఉంటుంది పేరులో. అయితే ఆ పేరు పెట్టుకుంటే దానికి కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఇబ్బందులు, ఇలా నెగటివ్ వే, నెగటివ్ థింకింగ్ చాలా జరుగుతాయి వీళ్ళతో పాటు. మనం ఏం అనుకుంటాము, వీళ్ళకి ఏంది లైఫ్ బాగుంది, గవర్నమెంట్ జాబ్ కదా, ఇంకా డిపార్ట్మెంట్ కదా అనుకుంటాం. కానీ ఈ లోపల ఉన్న విషయము బయట పెడుతున్నా, ఇది ఎవరికి తెలియదు. పేరు మొత్తం పేరే మంత్రం, పేరే దైవబలం. పేరు బాగుంటే మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. ఇంకో అబ్బాయి వచ్చేసి నిఖిల్, అందులో రెండు ఐలు ఉన్నాయి. నిఖిల్, నేను ఎగ్జాంపుల్ చెప్తాను. టూ థౌజండ్ సెవెంటీన్లో నిషిత్ నారాయణ అనేసేసి ఆ అబ్బాయి, ఇప్పుడు ఏపీ మినిస్టర్ నారాయణ సన్, అతను కార్ తీసుకోపోయి మెట్రో పిల్లర్, మెట్రో ట్రైన్ పిల్లర్కి హిట్ చేశాడు. అందులో స్పాట్లో చనిపోయాడు నిషిత్ నారాయణ. అందులో కూడా రెండు ఐ, రెండు ఐ ఉంటే ఎయిటీన్ నంబర్, ఎయిటీన్ నంబర్ అంటే అది ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఈ అబ్బాయి నిఖిల్ కంప్యూటర్ ఆపరేటర్ కామారెడ్డిలో, అందులో కూడా రెండు ఐలు. అయితే పేరు బాగుండాలి. పేరు మీరు పెట్టుకుంటే న్యూమరాలజీ ప్రకారంగా పేరు మంచిగా కరెక్షన్ చేసుకుంటే లైఫ్ హ్యాపీగా జీవించవచ్చు. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైఫ్ హ్యాపీగా జీవించండి. God bless you.